అన్న ఇంకెంతసేపు అన్నా?
ఆగురా,
గంట సేపు నుంచి ఆగుతూనే ఉన్నా, సినిమాకి లేట్ అవుతుంది.
ఇంకా అరగంట ఉందిగా.
గంట క్రితం వచ్చా, ఇప్పుడు హాఫ్ అన్ అవర్ అంటున్నావు. వెళ్ళేదారిలో మంచిగా ప్యారడైజ్ బిర్యానీ తిందాం అనుకున్నా, నువ్వు ఆ డబ్బులతో థియేటర్లో పాప్కార్న్ తినేలా చేస్తున్నావు.
పాప్కార్న్ కాకపోతే నాచోస్ తిను. ఏ అరగదా? పాప్కార్నే తినాలా ఏంటి?
ఇప్పుడు మ్యాటర్ నేను తినే ఫుడ్ గురించి కాదు, అప్సెట్ అయిన మూడు గురించి.
రేయ్, ఫ్లాట్కున్న రెండు కీసు జైత్రి దగ్గరే ఉన్నాయరా. కాల్ చేశాను కదా, ఫైవ్ మినిట్స్లో వస్తుంది ఆగు. రేయ్ ఇంపార్టెంట్ కాల్, ఫైవ్ మినిట్స్లో వస్తా.
ఇలాగైతే మన సినిమాకి వెళ్ళే ఫస్ట్ హాఫ్ అయిపోద్ది. ఇక్కడేంటి ఇన్ని బుక్స్ ఉన్నాయి? శోభన ఇన్ని బుక్స్ చదువుతాడా? వామ్మో, వెళ్ళి చూద్దాం మనం కూడా. ఈ బుక్ బాగుంది. ఇదేంటి? బా, నీకు టెక్స్ట్ బుక్ చదవడమే రాదు, మళ్ళీ బుక్స్ అవసరమా? ఇప్పుడు అన్నీ సర్దేయాలిగా. ఏయ్, ఈ అమ్మాయి బాగుంది.
రే రే రేయ్, ఏం చేసావురా?
బుక్స్ చదువుదాం టచ్ చేసే పడిపోయా అన్న, అన్నీ సర్దేశాలే. ఈ ఫోటోలో అమ్మాయి బాగుంటే చూస్తున్నా, ఇది కూడా పెట్టేస్తాలే.
రే జైత్రి బుక్స్ రా ఇవి.
నీవైతే ఏంటి, జైత్రి ఏంటి, పెట్టేశా కదా.
అది కాదురా.
ఏం జరుగుతుంది ఇక్కడ?
హే జైత్రి కదా,
రే వద్దురా,
బుక్స్ ఎవరికి కెలికారు?
నీ గురించి శోభన్ చాలాసార్లు చెప్తుంటే వినడమే, ఫస్ట్ టైం కలుస్తున్నా.
నా బుక్స్ని ఎవరు కెలికారు?
అవా నేనే చదువుదామని తీసుకుంటే అన్ని కింద పడిపోయాయి.
రే వద్దురా.
నేను సెట్ చేశానులే.
రే నాకు అర్థమైపోయిందిరా, ఈరోజు మనం సినిమాకి వెళ్ళట్లే.
ఎందుకు?
నువ్వు ఎలాగో చూడలేవు, నేను చూస్తా సినిమా.
ఏం మాట్లాడుతున్నావు అన్నా? ఏయ్ బా,
ఏంట్రా టోనీ, సినిమా బంపర్ హిట్టా?
ఈ తల మీద వచ్చిన బంపు చూడన్నా, ఎంత బంపర్ ఇటో తెలుస్తుంది.
అంత గట్టి కొట్టింది ఏంట్రా? ఏది?
అయినా ఏంటన్నా ఆ బుక్స్కి ఏమోనేగా, దానికి తప్పిడి తిప్పుడు చేయాలా
అది దబిడి దిబిడి కాదురా, Ocd.
మరి? ఇట్లా పెట్టుకుంటే ఎప్పుడు లేటే, ఎక్కడికి టైంకి వెళ్ళాం. వస్తున్నారనుకుంటా.
రే టోనీ,
అన్న ఎందుకన్నా లేట్ అయింది?
సారీ రా లేట్ అయింది.
అన్న ఏమైంది?
పొద్దున జైత్రితో లాంగ్ డ్రైవ్ వెళ్ళానా, అప్పుడు యాక్సిడెంట్ అయిందిరా.
యాక్సిడెంటా? ఎలా అయిందన్నా?
ఫైనలీ జైత్రి, ఎప్పటి నుంచో లాంగ్ డ్రైవ్ అనుకుంటే ఇప్పటికి కుదిరింది.
ఎగ్జాక్ట్లీ. ఎప్పుడు ప్లాన్ చేసినా నువ్వు బిజీ ఉండడమో నేను బిజీ ఉండడమో అవుతుంది. మొత్తానికి it's happening.
Yeah, నాతో రా, ఏ తమాషాలు చూయిస్తా.
శోభన్,
ఏంటి ఇదే ఊపులో పాండి వరకు కొట్టేనా? చెప్పు. లాంగ్ వీకెండ్, మంచి వెదరు, వెళ్ళిపోనా?
మనం పాండి వెళ్ళాలన్నా పక్కనున్న పాండ్కి వెళ్ళాలన్నా నువ్వు ఒకటి మర్చిపోతున్నావు. సీట్ బెల్ట్ శోభన్, ముందు సీట్ బెల్ట్ పెట్టుకో.
ఓ షిట్, సారీ. ఏయ్ ఎవడ్రాడు మధ్యలో దూరుతున్నాడు? ఏయ్ ఈ డబ్బా.
శోభన్, ఎందుకంత ఫ్రస్ట్రేట్ అవుతున్నావు? కొంచెం కూల్ అవ్వు. అయినా నువ్వే లైన్లో ఉన్నావు, అతనే లైన్లో ఉన్నాడు, చూస్తున్నావా?
పాప, ఇది ఇండియా, ఇక్కడ లైన్లే ఉంటాయి, లేన్లు ఉండవు.
అందరు ఇలా అనుకోబట్టే రోడ్ల మీద అంత ట్రాఫిక్ ఉంటుంది. అయినా చూడు అందరు ఎలా అడ్డదిడ్డంగా వెళ్తున్నారో, ఒక్కడికి కూడా ట్రాఫిక్ సెన్స్ లేకుండా పోయింది.
ఈ డబ్బా మళ్ళీ వస్తాడు ఈడు.
శోభన్, మళ్ళీ లేన్ మిస్ అవుతున్నావు, చూసుకో.
ఏ నువ్వు ఉండవమ్మా, లేను లేను అని పెయిన్ నీకు? ఆగో.
Shobhan, Shobhan, lane lane, Shobhan, lane lane.
ఏ ఏ జైత్రి ఆగు. ఏయ్
అన్న ఏంటన్నా తను మొన్న బుక్ స్టార్ట్ చేసిన నేను కొట్టింది, అప్పుడు కట్టిన పప్పి ఇంకా తగ్గనే లేదు. ఇప్పుడు లైన్స్ కంట్రోల్స్ అన్ని నీకు యాక్సిడెంట్ చేసింది.
ఇందులో జైత్రి తప్పేం లేదురా, చెప్పాను కదా Ocd అని. కంట్రోల్ ఫ్రీక్, ప్రతిదీ ఆర్గనైజ్డ్గా ఉండాలి. మొన్న నువ్వు బుక్స్ పడేసాను అన్నావా, అప్పుడు తన బుక్ ర్యాక్లో తనకు నచ్చిన ఆర్డర్లో ఏదో సెట్ చేసుకుని ఉంటుంది, నువ్వు వెళ్ళి మొత్తం అటు ఇటు చేసేసావు, అందుకే కోప్పడి కొట్టింది.
అంత ఆర్గనైజ్ అంటే మనం తనకు కొంచెం దూరంగా ఉంటేనే మంచిదన్నా. అయినా ఒక విషయం నాకు హ్యాపీగానే ఉందన్నా.
ఏంట్రా?
మొన్న నన్నే కొట్టింది అనుకున్నా, ఇప్పుడు నీకు యాక్సిడెంట్ చేసిందిగా.
జైత్రి.
అన్నయ్య వచ్చావా? అన్నయ్య ఎలా ఉన్నావు?
బాగానే ఉన్నాను కానీ బెంగళూరు నుంచి ఎయిర్పోర్ట్కి వన్ అవర్, ఎయిర్పోర్ట్ నుంచి ఇంటికి టూ అవర్స్ పట్టింది. ఏంటో ఈ ట్రాఫిక్.
ఏం చెప్పను హైదరాబాద్ సంగతి, ఒక్కడికి కూడా ట్రాఫిక్ సెన్స్ లేదు. ఎక్కడికి వెళ్ళినా ట్రాఫిక్ జామ్. బాబ్బా.
ఇక్కడే నిల్చోబెట్టి మాట్లాడతావా, లోపల రావచ్చా?
సారీ సారీ రా. అన్నయ్య
ఏంటి
షూస్ బయటిప్పి రావా?
షూజా? ఇప్పుడు రావచ్చా? బా దామేస్తుంది. ఇక్కడే ఉన్నాయి కదా.
అన్నయ్య
ఏంటి జైత్రి?
అది నా బాటిల్.
అయితే వేరే బాటిల్ వాటర్, ఈ బాటిల్ విషయం ఏమైనా ఉంటుందా? అన్ని వాటరే కదా.
నా బాటిల్ ఇంకెవ్వరు షేర్ చేసుకోవడం నాకు నచ్చదని నీకు తెలుసు కదా.
అరే నాకు దాహం వేసిందని తాగుతున్నాను.
నీకు దాహం వేస్తే కిచెన్లోకి వెళ్ళి వాటర్ తాగు, లేదా డైనింగ్ టేబుల్ మీద ఒకటి ఉంది కదా, అక్కడి నుంచి తాగు. నా బాటిల్ ఎందుకు?
నీకు దండం తల్లి.
అన్నయ్య
ఏంటి?
ఏం చేస్తున్నావు?
రిలాక్స్ అవుతున్నా.
వచ్చావు, కాళ్ళు చేతులు కడుక్కోవడం లేదు, వాటర్ బాటిల్ ముట్టేసుకున్నావు, ఇప్పుడేమో రిలాక్స్ అవుతున్నావు. సోఫా అది.
ఏంటి ఇప్పుడు రిలాక్స్ అవ్వద్దా?
నీకంతగా రిలాక్స్ అవ్వాలనుంటే స్నానం చేసుకుని బెడ్రూమ్లో పడుకో.
సరే చంపేనాను.
అన్నయ్య.
ఏంటి?
ఎక్కడికి?
నేను ఏదైనా హోటల్ తీసుకొని అక్కడ నా వర్క్ చేసుకొని నేను బెంగళూరు వెళ్ళిపోతా. ఇక్కడ మాత్రం ఉండను, నీతో అస్సలు ఉండను. బాయ్.
అన్నయ్య.
Bye bye bye.
అన్నయ్య.
Yeah, please have a seat.
Yeah కేకే, రమ్మన్నావంట?
Yeah Jaitri, actually నేను I wanted to talk to you about your resignation. <coughs> Sorry Jaitri, అది కొంచెం సిటీలో వెదర్ చేంజ్ ఎంత ఉంది, cold cough.
It's okay. What about my resignation?
అదే ఇంత సడన్గా ఎందుకు రిజైన్ చేసావు? I mean నీ ప్రమోషన్స్ అండ్ హైక్స్ కూడా బాగానే వస్తున్నాయి. అండ్ మన వన్ ఆన్ వన్ మీటింగ్స్లో కూడా నువ్వు ఎప్పుడు వర్క్ ప్రెషర్ ఉంది అని నాకు ఎప్పుడు చెప్పలేదు. So I assumed everything was all right, but ఇంత సడన్గా రెసిగ్నేషన్?
మన ఆఫీస్లో ఎవరు డిసిప్లిన్డ్గా హైజెనిక్గా లేరు కేకే.
What discipline and hygiene? ఏం మాట్లాడుతున్నావు జైత్రి?
అసలు మా ఫ్లోర్లో లేడీస్ వాష్రూమ్ చూసారా?
చూస్తే కొడతారని చెప్పి ఎప్పుడు చూడలేదు.
ఎంత అసహ్యంగా ఉంది తెలుసా? సగం టైం వాటరే రాదు. అక్కడ సోప్ డిస్పెన్సర్ ఉంటుంది కానీ సోప్ ఉండదు.
అవునా?
అండ్ ఫ్లోర్ని అసలు చిమ్మరు, తుడవరు, అసలు క్లీన్గానే ఉండదు.
What?
అయినా ఏంటి చీపురు పట్టుకుని వస్తారు కానీ చరణ్ లాగా డాన్స్ స్టెప్పులు వేస్తారు. అలానే మన ఎంప్లాయీస్ కాస్త సెల్ఫ్ హైజీన్ మీద క్లాసెస్, స్నానం చేయలేదని గర్వంగా చెప్పుకుంటాడు ఒకడు. ఒకడేమో ఇవాళ పర్ఫ్యూమ్ కొట్టుకున్నాను కదా ఇంకా స్నానం ఎందుకు అంటాడు. ఇంకోడు వింటర్స్లో స్నానం ఏంటి అంటాడు. బా, ఇలాంటి ఎన్వైరన్మెంట్లో నేనైతే వర్క్ చేయలేను. అందుకే I'm resigning.
But okay, you know what Jaitri, ఓ పని చేద్దాం. లైక్ నేను మన మేనేజర్తో మాట్లాడతాను అండ్ let's see వాళ్ళు ఏమైనా స్టెప్స్ తీసుకుని వాష్రూమ్స్ క్లీన్ చేయించి అండ్ ఎంప్లాయీ హైజీన్ కూడా will think about it. So why not, will think about it and get back to you.
All right K K, మేనేజ్మెంట్తో మాట్లాడే ముందు కాస్త if you wash your hands ఇంకొంచెం బాగుంటుంది.
Hand వాషా? జైత్రి, ఏ జైత్రి.